upi చెల్లింపుల్లో మార్పులు, పన్ను చెల్లింపు పరిమితి 5 లక్షలకు పెంపు. upi లావాదేవీలు rbi కీలక మార్పులు చేసింది. ద్రవ్య పరపతి విధాన నిర్ణయాలను అయితే వెల్లడించిందనమాట. upi ద్వారా చేసే పన్ను చెల్లింపుల పరిమితిని చేపడుతున్నట్లు, పరిమితిని పెంచుతున్నట్లు శక్తికాంత్ దాస్ అయితే ప్రకటించారు. ప్రస్తుతం ఉన్న 1,00,000 రూపాయలుగా ఉన్న ఈ పరిమితిని 5 లక్షల రూపాయలకు పెంచారు. ఫలితంగా ఆదాయ పన్ను, ఆస్తి పన్ను, ముందస్తు పన్ను చెల్లింపులు చేసే వారు ఒక లావాదేవీలు 5 లక్షల వరకు చెల్లించే అవకాశం అయితే కలుగుతుంది. upi చెల్లింపుల పరిమితిని rbi గతంలో పలు సడలింపులు కూడా ఇచ్చింది. 2023 డిసెంబర్లో వైద్య ఖర్చులు కావచ్చు, విద్యా సంస్థలో ఫీజులు చెల్లింపు కావచ్చు, upi ద్వారా 5 లక్షల వరకు చెల్లించే వెసులుబాటు అయితే కల్పించింది. అంతకుముందు క్యాపిటల్ మార్కెట్లు, బీమా, విదేశాల నుంచి వచ్చే రెమిటెన్స్లు చెల్లింపుల పరిమితిని కూడా 2 లక్షలకు పెంచింది. ఐపీఓలో పెట్టుబడి, అదేవిధంగా రిటైర్ డైరెక్టర్ స్కీముల్లో కూడా upi ద్వారా 5 లక్షల వరకు చెల్లించే అవకాశం అయితే కల్పించింది. ఇప్పటి వరకు లక్షకు మించి పన్ను చెల్లించాల్సి వచ్చిన వారు క్రెడిట్, డెబిట్ కార్డులను వాడేవారు, లేదంటే బ్యాంకు వెళ్ళి చేసేవారు. కార్డుల ద్వారా అయితే ఇక సివివి, ఎక్స్పైరీ తేదీలు కూడా సహా ఇతర వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అనంతరం ఓటీపీతో ధృవీకరించాలి. కార్డులపై ఉన్న నిబంధనల ప్రకారం కొన్ని రకాల రుసుములు కూడా చెల్లించాల్సి ఉంటుంది. upi చెల్లింపుల్లో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. పిన్ నెంబర్ ఎంటర్ చేసి చెల్లింపులు పూర్తి చేయవచ్చు. యూపీఐతో ఇక్కడ డెలిగేటెడ్ చెల్లింపుల వ్యవస్థను కూడా ప్రవేశపెడుతున్నట్లు rbi ప్రకటించింది. ఈ సదుపాయం వల్ల ఒక వ్యక్తి తన బ్యాంకు ఖాతా నుంచి నిర్దేశిత పరిమితి వరకు కూడా upi లావాదేవీ చేసేందుకు మరొక వ్యక్తి సెకండరీ యూజర్కు అనుమతి అయితే ఇవ్వచ్చు. సెకండరీ యూజర్కు యూపీఐకి అనుసంధానించిన బ్యాంకు ఖాతా ఉండాల్సిన అవసరం అయితే లేదు. కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని దీన్ని తీసుకొచ్చారు. దీనివల్ల ఇంట్లో ఒకరు తమ బ్యాంకు ఖాతా నుంచి upi లావాదేవీలు చేసేందుకు మరో కుటుంబ సభ్యుడికి అనుమతి అయితే ఇచ్చే అవకాశం అయితే లభిస్తుంది. దీనివల్ల డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ మరింతగా విస్తరిస్తుందని, ఇంట్లో సంపాదన లేని కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళిన సమయంలో చెల్లింపులు చేయాల్సి వస్తే ఈ సదుపాయం ఉపయోగపడుతుందని చెప్పారు. సో ఏది ఏమైనా upi చెల్లింపులు అయితే మ్యాక్సిమం 5 లక్షల వరకు పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా కొత్త విధానం కూడా తీసుకురాబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.